Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. మనమేమి అడిగిననో ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని లేఖనం మనకి ఇక్కడ చక్కటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నది. మనమేమి అడిగిననో ఆయన మన మనవి ఆలకించి మనకు అనుగ్రహించును, నువ్వు నమ్మితే అవన్నీ పొందుకుంటావు అనే విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనంలో చాలా స్పష్టముగా మనం చూడగలుగుతున్నాం. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయం అంటే ప్రియులారా, మనం ఏమి అడిగినను నువ్వు నమ్మితే అవన్నీ ఖచ్చితంగా పొందుకుంటావు అనే విషయాన్ని ప్రియులారా లేఖనం ఇక్కడ మనకు చాలా స్పష్టముగా తెలియజేస్తుంది. అవును ప్రియులారా, నీవు అడుగుతున్నటువంటిది ఆవగింజంత విశ్వాసం ఉండి అడిగినట్లయితే దేనినైనా నువ్వు పొందగలుగుతావు. నీ స్థాయి కనీసం ఒక కారు కొనడానికి కూడా లేదు, ఒక బైక్ కొనడానికి లేదు. కానీ ప్రభువా నేను విమానము కొనాలని నువ్వు గనక ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ప్రియులారా, ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు మామూలు దేవుడు కాదండి. ఆయన మహిమైశ్వర్యము కలిగినటువంటి వాడు, ఆయన సకల సృష్టికి కారణభూతుడు. ఆయన భూమియు సకల సృష్టియు వెండియు బంగారమును సమస్తమును ఆయనవై ఉన్నాయి. ప్రియులారా చూడండి, లేఖన భాగంలో మనం గమనిస్తాను అంటున్నాడు ఆయన, నీకేమి కావాలో అడుగుము, నేను నీకు ఇచ్చేదని అన్నాడు ఆయన. ప్రియులారా, ఆయన ఇవ్వగలడు. కాకపోతే ఒకటి ఏంటంటే నువ్వు రెండు కార్యక్రమాలు చేయాలి, లేక రెండు పనులు చేయాలా. నువ్వు అడుగుతూ ఉన్నప్పుడు ఆయనను నమ్మాలి అనే వాక్యం చాలా స్పష్టముగా మనకి ఇక్కడ తెలియజేస్తున్నది. నువ్వు నమ్మాలి, నువ్వు అడుగుతున్నది నేను అడిగాను, ఇది నాకు ఇస్తాడు అనేటువంటి నమ్మకం నువ్వు కలిగి ఉండాలా. ఆ విధంగానే ఇంకొక విషయాన్ని గమనిస్తే ప్రియులారా, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడునని వాక్యం సెలవిస్తుంది. అను ప్రియులారా, దేవుడు అడగమన్నాడు కనుక మేము అడుగుతున్నామని చెప్పి అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. సహవాసంలో ఉండక, పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందక, రక్షణ జీవితము లేక, లోకములో తిరుగుతూ లోకానుసారంగా బ్రతుకుతూ ఇష్టానుసారంగా జీవిస్తూ, సంఘ సహవాసాలు ఉండవు, ఉపవాస ప్రార్థన ఉండదు, ఏమీ ఉండవు ప్రియులారా. ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఇష్టానుసారంగా జీవిస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రభువా మాకు ఇవి నాయన ఈ నాయన అడుగుతూ ఉంటారు. అని ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది, నువ్వు ఏమి అడిగినా ఆయన ఇచ్చే దేవుడు. అయితే నువ్వు రెండు కార్యక్రమాలు, రెండు క్రియలు నీ జీవితంలో వ్యక్తపరచాలా, కనపరచాలా, చూపించాలా. ఒకటి, నువ్వు అడుగుతున్నది పొందుకుంటాననే నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలా. రెండవది, ఆయన యందు నిలిచి ఉండాలా. ఆయన యందు నువ్వు ఉండాలా, నీ యందు ఆయన ఉండాలా. ఎవని యందు నేను నిలిచి ఉంటానో వాడు బహుగా ఫలిస్తాడన్నాడు. అవును ప్రియులారా, నువ్వు బహుగా ఫలించాలి అంటే, నువ్వు అడుగుతున్నవన్నీ పొందుకోవాలంటే ఆయన నీలో, నీ బ్రతుకులో, నీ జీవితంలో ఉండాలని లేఖనంలో మనకు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఆయన యందు నీవు, నీ యందు ఆయన మాటలు ఉండాలి అనే విషయాన్ని మనం ఇక్కడ చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయము 6వ వచనం, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. ఆయన మాటలు, ఆయన వాక్యము, ఆ దేవుడే నీ హృదయములో ఉండాలట. యోహాను 10:7లో అదే మనం చూస్తూ ఉన్నాం, అదే విషయాన్ని మనం చూస్తున్నాం. నా మాటలు నీ హృదయంలో ఉండాలి. మాటలు అనగా వాక్యమే, ఆజ్ఞలు అనగా వాక్యమే, కట్టడలు అనగా వాక్యమే. వాక్యమే దేవుడై ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. కనుక ప్రియులారా, నీ హృదయంలో వాక్యానికే చోటు లేకపోతే, నీ హృదయంలో వాక్యమే నివసించకపోతే, వాక్యమే నీ హృదయంలో ఫలించకపోతే నువ్వు చేసే ప్రార్థనలకు జవాబు ఎలా వస్తుంది? నువ్వు చేసే ప్రార్థనలకు జవాబు ఎలా నువ్వు పొందుకోగలుగుతావు? కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఖచ్చితంగా వాక్యము నీ హృదయంలో ఉంచుకోవాలి అనే విషయాన్ని లేఖనం మనకు సెలవిస్తుంది. 119వ అధ్యాయము కీర్తనల గ్రంథము 11వ వచనం చూడండి ప్రియులారా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. అవును ప్రియులారా, దేవుని వాక్యము నువ్వు గృహకూడికలకు వెళ్ళి వింటున్నావా, సంఘ ఆరాధనలకు వెళ్ళి వింటున్నావా, బహిరంగ సభలకు వెళ్ళి వింటున్నావా, ఫోన్లో టీవీలో వింటున్నావా, నువ్వు ఎక్కడ ఏ సమయంలో వాక్యం విన్నా ఆ వాక్యము నీ హృదయములో ఉండాలనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 37వ వచనం, మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు. నా వాక్యమునకు చోటు లేదు. అబ్రహాము సంతానమని పిలువబడుతున్నాం, క్రైస్తవులుగా పిలువబడుతున్నాం, సంఘ పెద్దలుగా, సేవకులుగా, విశ్వాసులుగా, సువార్తికులుగా, గాయకులుగా, క్రైస్తవులుగా పిలువబడుతున్నాము. కానీ హృదయములో వాక్యము లేదు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, నువ్వు అడిగే ప్రార్థనలు, నువ్వు చేసే ప్రార్థనలు, నువ్వు చేసే దీక్షలు, నువ్వు చేసే వ్రతములు, నువ్వు చేసేటువంటి ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వు పొందుకొని అనుభవించాలంటే ప్రియులారా, దేవుని లేఖనం మనకి ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఏమిటంటే, వాక్యము నీ హృదయంలో ఫలించాలి.
వాక్యమునకు నీ హృదయంలో చోటు ఉండాలా. వాక్యము ఎలా ఉండాలి అంటే ప్రియులారా, నీకు ఆహారముగా ఉండాలా, ఆహారముగా ఉండాలా. కీర్తనకారుడు దావీదు మహారాజు కానీ, యెహెజ్కేలు ప్రవక్తనే కానీ, యిర్మీయా ప్రవక్తనే కానీ అంటారు కదా, నీ మాటలు మాకు దొరకగా అవి మేము భుజించితిమి, తేనె కంటే మధురముగా మాకున్నాయి అని అంటారు ఆయన. తేనె కంటే మధురం. అవును ప్రియులారా, దేవుని మాటలు మధురమైనవి, దేవుని మాటలు జీవం కలిగినవి, దేవుని మాటలు నీ బ్రతుకుని నీ జీవితాన్ని మార్చివేయగలిగినటువంటి శక్తి సామర్థ్యము కలిగినటువంటివి ప్రియులారా. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో అంటాడు కదా, ఆయన వాక్యం అట ప్రియులారా మన హృదయములోనట సమృద్ధిగా నివసింపనీయుడని అంటున్నారు ఆయన. అవును ప్రియులారా, దేవుని వాక్యం మన హృదయములో ఎంత సమృద్ధిగా ఉంటుందో, దేవుని వాక్యం మన హృదయము నోరు ఎంతగా వాక్యము ద్వారా నింపబడుతుందో అంతగా ప్రార్థనలకు జవాబులు మనం పొందుతాం. ఈరోజు చెప్పిన వాక్యమే నీకు ఈరోజు గుర్తు లేకపోతే నువ్వు చేసే ప్రార్థనలకు జవాబు నీకు దొరకదు. ఎందుకంటే నా మాటలు వాని యందు నిలిచి ఉంటే వాడు ఏది అడిగితే అది ఇస్తానన్నాడు ఆయన. కనుక నువ్వు అడిగే ప్రార్థనలు, చేసే ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో అవి పొందుకోవాలంటే ఆయన వాక్యములో ఫలించు, అవన్నీ పొందుకుంటావు. అట్టి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుని నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.